అందరికీ నమస్కారం. నేను Doctor Ranjeesh, general laparoscopic surgeon, medical director, Shourya Hospitals. ఈ వీడియో FISSURE సమస్యతోటి బాధపడుతున్న వాళ్ళ కోసం తీస్తున్నాను. FISSURE అనేది మోషన్ హార్డ్గా వెళ్తే మీకు వచ్చే సమస్య. దీన్ని రెండు రకాలుగా మనం డివైడ్ చేస్తాము, acute fissure and chronic fissure. 99% of the times acute fissures మందులతో తగ్గిపోతుంది. సో ఒకవేళ మీకు కాన్స్టిపేషన్ అయ్యి మోషన్లో బాగా బ్లీడింగ్ అయ్యి సివియర్గా పెయిన్ ఉంది అంటే మీరు ఇమ్మీడియట్గా డాక్టర్ అటెన్షన్కి వస్తే మీకు మందులతో తగ్గిపోయే అవకాశం 99% ఉంటుంది. అలా కాకుండా మీరు నెగ్లెక్ట్ చేశారు అంటే ఈ FISSURE అనేది క్రానిక్ FISSURE అవ్వడం జరుగుతుంది. ఒకసారి క్రానిసిటీ వచ్చింది అంటే ఆ FISSURE పూర్తిగా హీల్ అవ్వకపోవడము, ఒకసారి దాన్ని ఇన్ఫెక్షన్ అయ్యి ఫిస్టులా లాగా అవ్వడం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో FISSURE అనేది మీకు స్టార్టింగ్ స్టేజ్లోనే మనం ట్రీట్మెంట్స్ ఇస్తే మీకు హీల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మీరు ఈ ప్రాబ్లం తోటి కనుక సఫర్ అవుతుంటే తొందరగా వచ్చి చూపించుకుంటారని అనుకుంటున్నాను. Thank you.